డ్వాక్రా మహిళలకు తీపి కబురు. వారి పిల్లల చదువు, ఆడబిడ్డల వివాహాలకు పావలా వడ్డీకే లక్ష రూపాయల రుణం శ్రీనిధి కింద అందజేత. రెండు పథకాలు త్వరలో శ్రీకారం. పథకం ఎవరికి వర్తిస్తుందంటే డ్వాక్రా సంఘంలో నమోదై కనీసం ఆరు నెలలు గడిచిన సభ్యురాలికి, ఇప్పటికే బ్యాంకులో శ్రీనిధి, ఇతర మార్గాల్లో తీసుకున్న అప్పును చెల్లించే వారికి బయోమెట్రిక్ ఆధారంగా అమలు చేస్తారు. ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం అమలు ఇలా: గరిష్టంగా ఇద్దరు పిల్లల చదువులకు పదివేల నుంచి లక్ష రూపాయల వరకు గరిష్టంగా రుణ సాయం అందిస్తారు. పాఠశాలలు, కళాశాల పిల్లల ఫీజులు అనుగుణంగా అవసరమైన మొత్తాన్ని తీసుకోవచ్చు. నాలుగు శాతం అంటే పావలాకే వడ్డీకే ఇస్తారు, పావలా వడ్డీకే ఇస్తారు. తీసుకున్న మొత్తానికి అనుగుణంగా చెల్లింపులు వాయిదాల సంఖ్య గరిష్టంగా నలభై ఎనిమిది వాయిదాల్లో చెల్లించాలి. అడ్మిషన్ లెటరు, ఫీజు చెల్లింపు విధానం, ఇన్స్టిట్యూట్ వివరాలు, రసీదులను సమర్పించాలి. దరఖాస్తు తీసుకున్న నలభై ఎనిమిది గంటల్లో సభ్యురాలి బ్యాంకు ఖాతాలో నేరుగా నగదు జమ చేస్తారు. ఎన్టీఆర్ కళ్యాణలక్ష్మి అమలు ఇలా: సభ్యురాలు కుమార్తె వివాహానికి ఈ పథకం వర్తిస్తుంది. అవసరానికి అనుగుణంగా పదివేల నుంచి లక్ష రూపాయల వరకు రుణం తీసుకునే వెసులుబాటు. నాలుగు శాతం వడ్డీ అనగా పావలాకే వడ్డీకి ఇస్తారు. తీసుకున్న మొత్తానికి అనుగుణంగా చెల్లింపుల వాయిదాల సంఖ్య గరిష్టంగా నలభై ఎనిమిది వాయిదాల్లో చెల్లించాలి. లగ్నపత్రిక, ఈవెంట్ నిర్వహణకు సంబంధించిన పత్రం, పెళ్లి ఖర్చు అంచనా వ్యయ పత్రాలను సమర్పించాలి. వివాహానికి సంబంధించి ఇతర పరిశీలన అనంతరం నేరుగా సభ్యురాల ఖాతాలో ఈ నగదు జమ చేయబడుతుంది.